ఈ ఎడారిలో ఉండే సూపర్ మార్కెట్ ఇది. సిటీకి ఎక్కడో దూరంగా 100 కిలోమీటర్ దూరంలో ఉండే సూపర్ మార్కెట్. దీని పేరు రోహతేను. ఇది అబ్దల్లి ప్రాంతం. ఓకే సరే, లోపలికి వెళ్దాం పదండి. సూపర్ మార్కెట్ ఎలా ఉందో చూద్దాం. సిటీకి దాదాపు 100 కిలోమీటర్ దూరంలో ఉండే సూపర్ మార్కెట్ ఇది. చూడండి లోపల ఎలా ఉందో సూపర్ మార్కెట్. ఇక్కడ ఆల్మోస్ట్ అన్నీ దొరుకుతాయి, ప్రతి ఒక్కటి దొరుకుతుంది. ఎందుకంటే సిటీకి దూరంగా ఉంటుంది కాబట్టి అన్నీ ఉండేలా చూసుకుంటారు. చూడండి ప్రతి ఒక్క ఐటెం దొరుకుతాయి. సుత్తులు, గొడ్డళ్ళు, ఇంకా ఇవి వచ్చేసి మొత్తం పైపులకు సంబంధించిన సామాన్లు మొత్తం అంతా. ఫుడ్ ఐటమే కాకుండా ప్రతి ఒక్కటి ఉండే విధంగా చూసుకుంటారు. చూడండి ఎలా ఉందో సూపర్ మార్కెట్. అన్ని ఐటమ్స్ దొరుకుతాయి. చూడు బోకులు కూడా, అంటే ఇక్కడ ఎడారిలో ఉంటారు కదా వాళ్ళ కోసం ఇవి సపరేట్గా బోకులు ఇవన్నీ. ఎడారిలో ఉంటారు కాబట్టి వాళ్ళకి బయట దొరకవు కాబట్టి సిటీకి వెళ్ళరు. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎప్పుడో సంవత్సరం ఒకసారి, 6 నెలలకు ఒకసారి వెళ్తారు. వాళ్ళ కోసం, అలాంటి వాళ్ళ కోసం మొత్తం ఉండేలా చూసుకుంటారు. ప్రతి ఒక్క ఐటెం దొరుకుతుంది. చూడండి ఇంకా ఇవి బండ్లకు సంబంధించిన అంటే ఆయిల్, పైపులు, ఇక్కడ పొలాల్లోకి పైపులు, వాటర్ కోసం పైపులు పొలాల్లోకి. ఇక్కడంతా చుట్టుపక్కల మొత్తం పొలాలే ఉంటాయి ఎక్కువ. ఇవన్నీ మొత్తం అంతా ఎలక్ట్రీషియన్ సంబంధించిన సామాన్లు. చూడండి బల్బులు, ఇంకా ఈ పక్క వచ్చేసి వైర్లు. అంటే సిటీకి దూరంగా ఉంటుంది కాబట్టి ఇక్కడ వాళ్ళు సిటీకి వెళ్ళలేరు కాబట్టి ప్రతి ఒక్క ఐటము ఉండేలా చూసుకుంటారు. ఇది పెద్దది సూపర్ మార్కెట్, అబ్దలి ప్రాంతంలో ఉండే పెద్ద సూపర్ మార్కెట్. ఇంకా చిన్న సూపర్ మార్కెట్ రెండు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి పెద్ద సూపర్ మార్కెట్. ఇది ఎంత ఫుడ్ ఐటమ్ ఇటు అటు సైడు. లాస్ట్లో వచ్చేసి ఇంకా ఆ పక్క ఫ్రూట్స్ అవి ఉంటాయి. ఇవన్నీ ఫ్రూట్స్.
वो उधर खाली करने के बाद में
ఇటు సైడ్ అంతా మొత్తం అంతా ఫ్రూట్స్. వెనక పక్క రిసీవింగ్ ఏరియా అక్కడ. ఇక్కడికి ఎందుకు వచ్చానంటే డెలివరీ అయితే లేదు కానీ నీర్ ఎక్స్ప్రెస్ సామాన్లు ఉన్నాయంట, వాటి కోసం వచ్చాను. ఇది వచ్చేసి చీజ్ చూడండి, చీజ్ ఐటమ్ ఇదంతా. మనం ఇక్కడ కుబ్బూస్ దొరుకుతుంది కదా, ఆ కుబ్బూస్లో తినడానికి చీజ్ సంబంధించిన ఐటమ్స్ మొత్తం ఇవన్నీ చూడండి. ఆలివ్స్, ఇవన్నీ మొత్తం ఆలివ్స్, చాలా బాగుంటాయి ఆలివ్స్.
ఇది ఎలా ఉంది సూపర్ మార్కెట్ కామెంట్ చేయండి. మీకు ఎంతవరకు ఎవరైనా చూపించారు లేదో నాకు తెలియదు, కానీ నాకు తెలిసి నేను ఎక్కడ చూడలేదు, చూపించారు లేదు తెలియదు. మీరు చూస్తుంటే చూసిన కామెంట్ చేయండి, చూడకుండా చూడలేదని కామెంట్ చేయండి. ఓకే, ఇటు సైడ్ అంతా మొత్తం ఫ్రిడ్జ్, అదే తల్లాజా అంటే ఫ్రిడ్జ్ ఐటమ్స్ ఉంటాయి మొత్తం అన్నీ. ఐస్ క్రీమ్ అంట, ఇంకా డ్రింక్స్, సాఫ్ట్ డ్రింక్స్, పెప్సీ, ఈ పక్క వచ్చేసి జ్యూసు, ఇవి వచ్చేసి ఫ్రిడ్జ్లో ఉండే నకానకు అంటే బర్గర్లు అంతా ఫ్రిడ్జ్లో ఉండే ఐటమ్స్ మొత్తం ఇవన్నీ ఇటు సైడ్. ఇంక ఇటు సైడ్ అంతా చిప్స్ ఇవన్నీ ఉంటాయి. మీకు కుబ్బూస్ చూపించలేదు కదా, చూపిస్తాను కుబ్బూస్. కుబ్బూస్ లేనట్టున్నాయి ఇక్కడ, ఇంకా రానట్టున్నాయి. ఇవంతా మొత్తం చిప్స్ ఐటమ్, చిప్స్ ఐటమ్ అదంతా. కుబ్బూస్ ఇంకా రాలేదు. కుబ్బూస్ ఇక్కడ ఉంటాయి, ఇంకా రాలేదు. ఇక్కడ కొన్ని ఉన్నాయి, చూపిస్తాను, ఇదే చూపిస్తాను. ఎలా ఉంటుంది కుబ్బూస్ ప్యాకెట్ కానీ ఇది కాదు, ఇదో ఇది కుబ్బూస్ ప్యాకెట్. ఓకే, ఇది అబ్దల్లి ప్రాంతంలో ఉండే రోదాతీను పెద్ద సూపర్ మార్కెట్.